దినములు చెడ్డవి గనక సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. మనుషుల హృదయాలు కల్మషమైనవి, వారి తలంపులు కేవలం మోసముతో నిండినవి. చెడిపోయిన బ్రతుకులతో పతనానికి మొగ్గుతున్నారు. ప్రేమలు చల్లారిపోయి మనిషి మనిషిని చంపుకునే దినాలు. సమయము పోనీక వ్యర్థమైన వాటి యందు మనసుంచక జీవమును ప్రేమించి సమయమందును అసమయమందును ప్రభు సన్నిధిలో గడుపుము. మానక ప్రార్థించుము. బుద్ధి వివేచన కలిగి జ్ఞానముగా నడుచుకొనుము. పెళ్లి కుమారుడు రానియున్నాడను అర్ధరాత్రి కేకను ఆలకించుము. ప్రభు అయిన యేసుక్రీస్తు మధ్యాకాశమునకు వధువు కోసము వరుడుగా రానయున్నాడు. బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడి ఆయనను ఎదుర్కొనుము. మనసు నిండా దేవుని దేవుని వాక్యమును నింపుకొని ఆయనను మనసంతటితో ఆరాధించుము. జీవము గల దేవుని ముద్ర గొర్రెపిల్ల ముద్రను కలిగి కనురెప్పపాటున ఎత్తబడెదవు. దేవుడు నిన్ను నిష్కలంకముగా పెంచునుగాక. ఆమెన్.